హాయ్ ఎవ్రీవన్, నేను మీ ఉష. మరో రుచితోటి వచ్చేసానండి మీ ముందుకి. అదేంటంటే instant khalakhan. అబ్బా, చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటాం కదా, అలా కాకుండా మనము ఒక్క చుక్క కూడా పాలు వేయకుండా ఇలా ఇన్స్టెంట్గా మనము కలాకాన్ని, వైట్ కలాకాన్ని చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా క్విక్గా కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఐటమ్స్ లేకుండా మనకి ఇంట్లో దొరికే ఐటమ్స్ తోటే ఈ వైట్ కలాకాన్ని, కమ్మనైన వైట్ కలాకాన్ని చేసేసుకోవచ్చండి. చూస్తూనే చూస్తూ ఉంటే తినేయాలనిపిస్తుంది కదా. ఇక లేట్ ఎందుకు, ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం మనము. మెయిన్ ఇంగ్రీడియంట్ ఒక కప్పు పాలపొడి తీసుకుంటున్నానండి. ఒక కప్పు పాలపొడి తీసేసుకొని మనం పక్కనుంచుకోవాలి. అదే కప్పుతోటి మనము రెండు కప్పుల పన్నీర్ని ఇలా చిదిమి పెట్టేసుకున్నా నేను. ఒక కప్పు ఇలా చిదుముకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మరో కప్పు కూడా ఇలా చిదుముకొని పన్నీర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ పన్నీరే అండి. పన్నీర్ బేస్ తోటి మనము ఈ instant కలాకాన్ని చేసేసుకుంటున్నాము. అలాగే ఒక కప్పు మిల్క్ మేడ్ అండి. ఇది నేను హోమ్ మేడ్గానే ప్రిపేర్ చేశాను. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా ఒక కప్పు మిల్క్ మేడ్, అలాగే ఒక కప్పు పాలపొడి, రెండు కప్పుల పన్నీర్ మనది కంపల్సరీ అవసరం అండి ఈ రెసిపీకి. తర్వాత మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి, ప్యాన్ హీట్ అయ్యాక ఫస్ట్ అయితే మిల్క్ మేడ్ వేసేసుకోవాలి. మిల్క్ మేడ్ వేసుకున్నాక మనం కొలిచి పెట్టుకున్నాం కదా ఒక కప్పు పాలపొడి, ఒక కప్పు పాలపొడి వేసేసి దాన్ని ఈ మిల్క్ మేడ్లో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంటను మాత్రం సిమ్లోనే ఉంచాలి మనము. సిమ్లో ఉంచేసి మనం ఈ పాలపొడి ఈ మిల్క్ మేడ్లో మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా నెమ్మదిగా కలిపేసుకోవాలండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్నాక మనము ముందుగా మనం కొలిచి పెట్టుకున్నాం కదా రెండు కప్పుల పన్నీర్ని, ఆ పన్నీర్ని కూడా ఇందులో వేసేసి ఈ పన్నీర్ కూడా మొత్తం దీనిలో మిక్స్ అయ్యేలాగా ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఇలా అంతా మనము మిక్స్ చేసుకున్నప్పుడు కొంచెం గట్టిగా ఉంటుంది. వేడయ్యే కొద్దీ ఈ మిశ్రమం అనేది మొత్తం లిక్విడ్ ఫామ్లోకి అయిపోతుందండి. ఇలా మొత్తం ఇలా కలుపుకుంటూ మనము ఈ మిశ్రమాన్ని బాగా ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడికేటప్పుడు one to two tablespoon నెయ్యి కూడా వేసుకుంటే మనకి ఈ స్వీట్ అనేది చాలా కమ్మగా ఉంటుందన్నమాట. సో ఇలా కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి.
చూడండి, అన్నీ కలిసిపోయాక కొంచెం వేడెక్కాక మనకి మళ్ళీ ఈడ లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఈ లిక్విడ్ కన్సిస్టెన్సీ ఫస్ట్ మనం చూసినంత గట్టిగా రావాలండి. ఇలా నెమ్మదిగా కలుపుతూ మనము ఈ మిశ్రమాన్ని దగ్గర పడినిచ్చుకోవాలి. కంటిన్యూగా కంపల్సరీ కలపాలండి, లేదంటే అడుగంటిపోతుంది. మనకి మిల్క్ మేడ్ వేసాం కదా, సో మనకి తొందరగా అడుగంటిపోతుంది. ఇలా గంటెతోటి కలుపుతూ సైడ్స్కి ఉన్నదాన్ని కూడా మనం పెన్నంలోకి తీసేసుకుంటూ ఈ మిశ్రమాన్ని దగ్గర పడనివ్వాలి. మధ్యలో కొంచెం ఇలాచీ పౌడర్, మీకు ఆ ఫ్లేవర్ ఇష్టం ఉంటే కొంచెం ఇలాచీ ఫ్లేవర్ కూడా వేసుకొని దీన్ని మనం దగ్గరికి మగ్గించుకోవాలండి. ఎక్కువ టైం ఏం పట్టదు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లోపల మనకి ఈ ఇన్స్టెంట్ కలాకండ్ రెసిపీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది. చూసారా, వీడియోలో చూస్తున్నాను కదా. ఈ క్వాంటిటీ వచ్చేసాక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. బాండీని విడుస్తుంది చూడండి, ఇదే మనకి ఇండికేషన్ మన స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. నేను ముందుగా ఈ బౌల్లో వేసుకోవాలని ముందే దీన్ని గ్రీస్ చేసి పెట్టుకున్నాను నెయ్యితోటి. అలాగే కింద కొంచెం బాదం పలుకుల్ని కూడా వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేశాక ఈ మిశ్రమాన్ని ఈ బౌల్లో వేసేసి నీట్గా సెట్ చేసేసుకోవాలండి. ఇలా మనం చేసిన మిశ్రమం అంతా ఈ బౌల్లోకి వేసేసుకున్నాక స్పూన్ హెల్ప్ తీసుకొని మనం మొత్తం ఈ మిశ్రమాన్ని నీట్గా సెట్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు మాత్రమే దీన్ని ఇలా నీట్గా సెట్ చేసుకోవచ్చు. దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలండి. ఎంత చల్లారితే మనకి అంత మంచిగా వస్తుంది. సో పైన డెకరేషన్ కోసం మరిన్ని కొన్ని బాదం పలుకుల్ని, మీ దగ్గర ఉంటే కొన్ని పిస్తా పలుకులు, అలాగే కాజు, అలా ఏవైనా డ్రై ఫ్రూట్స్ తోటి మనం గార్నిష్ చేసేసుకోవచ్చు. దీన్ని మొత్తం బాగా చల్లారనివ్వాలండి. అరగంట నుంచి గంట వరకు మనకి చల్లారిపోతుంది ఇది. ఇలా మొత్తం చల్లారాక చేత్తో తాకితే మనకి వేడి తగలకూడదు. అప్పుడు ఇలా పైన ఒక ప్లేట్ పెట్టేసి ఇది రివర్స్ చేసేసుకోవాలి. కొంచెం ట్యాప్ చేసాము అంటే మనకి ఈ స్వీట్ అనేది మొత్తం ప్లేట్లో ఈజీగా పడిపోతుందండి. మనం ముందే గ్రీస్ చేసి పెట్టుకున్నాం కదా నెయ్యితోటి బౌల్ని, సో ఈజీగానే వచ్చేస్తుంది. ఇలా కొంచెం two to three times tap చేసామంటే. మనం నెయ్యి రాసాం కదా ఈ బౌల్లో, అందుకే ఏమి అంటుకుపోకుండా ఈజీగా వచ్చేసిందండి. సో మన స్వీట్ రెడీ అయిపోయినట్టే, ఇన్స్టెంట్ వైట్ కలాకాన్. చూస్తుంటే ఎమ్మీగా అనిపిస్తుంది కదా. సో లేట్ చేయకుండా మీరు కూడా ఈ స్వీట్ని ఒకసారి ట్రై చేయండి. కంప్లీట్గా చల్లారాక మనకి కావలసిన సైజులో వీటిని కట్ చేసుకోవడమే. ఎవరన్నా ఇంటికి చుట్టాలు వస్తున్నప్పుడు, లేదు అంటే ఇంట్లో ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేసేసుకోండి. కేవలం టెన్ మినిట్సే పడుతుంది, ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉన్నాయంటే.
చాలా బాగుంటుందండి రుచిలో. మనం ఇది స్టవ్ ఆన్ చేసి మనము ప్రిపేర్ చేసేటప్పుడే ఇల్లంతా సువాసనతోటి, నెయ్యి సువాసనతోటి ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.